ఇదిగోండి, ఈ స్వీట్ కార్న్ తీసుకొచ్చి నాలుగు రోజుల పైనే అయిపోయింది. వీటిని తెచ్చేంతసేపు తెమ్మన్నా కానీ తేగానే ఫ్రిడ్జ్ లో పెట్టిన. మా వారు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసిన ప్రతిసారి ఈ స్వీట్ కార్న్ ఎందుకు తెమ్మన్నావు, ఎప్పుడు చేస్తావు, అసలు ఏం చేస్తావు అని అయితే అడుగుతుండు.
మా
పెద్ద పాపకు స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టం. అలాగని స్వీట్ కార్న్ తో ఎలాంటి వెరైటీస్ చేసినా అస్సలు తినదు.
తనకేమో ఉడకబెట్టాలి, నాకేమో వడలు కావాలి. మరి ఏం చేస్తా చెప్పండి, తప్పదు కదా, రెండూ చేయాలి. మా పాప కోసం కొద్దిగా స్వీట్ కార్న్ పక్కన పెట్టేసి ఇంకా మిగిలిన స్వీట్ కార్న్ తో మెత్తగా మిక్సీ పట్టుకున్నా. మిక్సీ పట్టుకున్న దాంట్లోకి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్రను కూడా మిక్సీ పట్టి వేసుకున్నా.
అదంతా
సరే, కానీ అసలు కదా ఇప్పుడే మొదలైంది, లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. కొత్తిమీర, కరివేపాకు, కార్న్ ఫ్లోర్ తో పాటు సాల్ట్ కూడా వేసుకున్నాక గుర్తుకొచ్చింది బియ్యం పిండి లేదా. ఎలకల బాధకు ఇల్లు తగలబెట్టుకోం కదా, అలాగే బియ్యం పిండి లేకపోతే కలిపిన పిండి కూడా పడేసుకో. బియ్యం పిండి లేకపోతే ఏంటి, ఏదో ఒక వెరైటీ చేద్దాంలే అని డిసైడ్.
అయినా
వెంటనే ఫ్రై పాన్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి చిన్న చిన్న ముద్దలుగా అందులో వేసి తిప్పుదామని ట్రై చేస్తే చూడండి అస్సలు రావట్లేదు, మొత్తం దానికి అతుక్కుపోయింది.
నా
వంట పెంటపాలయ్యేలాగుందని మొత్తానికి ఏదో ఒకటి చేయాలని పెనం తీసుకుని స్టవ్ పై పెట్టి ఇట్లా అట్టులాగా వేసుకున్నా.
ఏది?
చూడ కరెక్ట్ గా రాలేదు. మిక్సీ పట్టిన పిండి అంతా ఏం చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చుగా.